Telugu ఆడియన్స్లో ఓ మంచి గుణం ఉంటుంది. ఎవరి సినిమా అని కాకుండా సినిమాలో ఏముంది, కంటెంట్ బాగుందా, ఎంటర్టైన్ చేసేలా ఉందా అనేది మాత్రమే చూస్తారు. అది తమిళం నుంచి వచ్చిందా, కన్నడ నుంచి వచ్చిందా, ఇంకేదైనా భాష నుంచి వచ్చిందా అన్నది చూడరు. సినిమాని మాత్రమే చూస్తారు, ఎంజాయ్ చేస్తారు. ఇక తమిళంలో నుంచి చాలామంది హీరోలు వారి చిత్రాలు తెలుగులోకి వస్తుంటాయి. కొంతమంది తెలుగుని చాలా లైట్ తీసుకుంటుంటారు. కానీ ఇప్పుడు వస్తున్న కొంతమంది కుర్ర హీరోలు, దర్శకులు మాత్రం ఎక్కడికి వెళ్తే అక్కడ భాషను నేర్చుకుంటూ ఉంటున్నారు. ప్రస్తుతం ప్రదీప్ రంగనాథన్ తెలుగులో మాట్లాడిన తీరు, మాట్లాడేందుకు పడిన కష్టం, చేసిన ప్రయత్నం తెలుగు వాళ్ళని కదిలించేలానే ఉంది. తెలుగులో మాట్లాడతాను అని ఇచ్చిన మాటకు కట్టుబడి డ్రాగన్ ఈవెంట్లో దాదాపు తెలుగులోని తన ప్రసంగాన్ని ఇచ్చాడు. తెలుగులో ప్రదీప్ రంగనాథన్ స్పీచ్ విన్న వారంతా కూడా అతనికి ఫిదా అవ్వాల్సిందే. ప్రదీప్ మీద ప్రత్యేక అభిమానం అందరికీ ఏర్పడుతుంది. లవ్ టుడే మూవీతో ప్రదీప్ అందరిలోనూ ఒకడయ్యాడు. ఇక డ్రాగన్ మూవీ బాగుంటే జనాలు మాత్రం నెత్తిన పెట్టేసుకుంటారు. ఇక ప్రదీప్ ఇంత కష్టపడి తెలుగులో మాట్లాడితే మన హరీష్ శంకర్ స్టేజ్ ఎక్కి తమిళంలో వాగేశాడు. అప్పటికి ప్రదీప్ రంగనాథన్ నాకు తెలుగు అర్థమవుతుంది, తెలుగులోనే మాట్లాడండి అన్నా కూడా హరీష్ శంకర్ మాత్రం తమిళంలోనే స్పీచ్ ఇచ్చాడు. మనం ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి తెలుగులోనే మాట్లాడండి అని ప్రదీప్ చెప్పినా కూడా హరీష్ శంకర్ వినలేదు. అదే మన దౌర్భాగ్యం అని కూడా చెప్పుకోవచ్చు. తమిళ వ్యక్తి తెలుగులో మాట్లాడితే మన తెలుగు వాళ్ళు మాత్రం తమిళంలో మాట్లాడటం విడ్డూరంగా అనిపిస్తుంది. చెన్నైకి వెళ్ళి సినిమా ఈవెంట్లో తమిళం మాట్లాడితే తప్పులేదు, కానీ ఇక్కడే ఉండి తమిళ వ్యక్తి తెలుగులో మాట్లాడితే మళ్ళీ ఆ వ్యక్తితో తమిళంలో మాట్లాడటం కాస్త వింతగా అనిపిస్తుంది. ఇచ్చిన మాట కాదు, ఆ మాట కోసం చేసిన ప్రయత్నాన్ని అందరూ చూడండి. అదే మా సినిమా ప్రయత్నం చేస్తూ ఉంటే ఈరోజు సాధించకపోవచ్చు, రేపు కూడా సాధించకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు అనుకున్నది సాధిస్తాం అంటూ ప్రదీప్ రంగనాథన్ ఇన్స్పైరింగ్ స్పీచ్ ఇచ్చాడు.